ఇప్పుడున్న వాళ్ళు చాలా మంచి భావనలు కలిగిన వాళ్ళండి. ఈ మధ్యన ఒక రోమన్ క్యాథలిక్ ఫాదర్ కూడా అంటున్నాడండి, అరే ఎందుకురా ఇతర మతాలను దూషించటం, ఈరోజు మనం అనుభవిస్తున్న ఈ పెయిన్. ఏమండి, నిజంగా ఆయన మాటలు చూస్తే చాలా బాగుంటుందండి. నేను ఒక ఆర్సీఎం ఫాదర్ అండి, మీలో ఎంతమంది చూసారో లేదో తెలీదు, మీకు చూపిస్తాను చూడండి. అతను ఎంత చక్కగా మాట్లాడాడు అంటే, ఈరోజు అంటున్న వాళ్ళు మనం మనం ఏదైతే వద్దారా ఇతర హైందవుల గ్రంథాల జోలికి వెళ్ళకండి, మీరు హైందవ మతాలకు నిందించకండి. ఈరోజు మరియమ్మని నిందించడానికి వీళ్ళంత దూషణకరంగా మాట్లాడడానికి గల కారణం ఏంటంటే, ఇదిగో మీరందరూ వెళ్ళి వాళ్ళ గ్రంథాల మీద దాడి చేయటమే కారణం. ఏమండి, ప్రముఖ క్రైస్తవ ఛానల్స్లో కూడా ఇతర వేదాల కోసం, ఇతర గ్రంథాల కోసం, ఏమండి నిజంగా ఆ రోమన్ క్యాథలిక్ ఫాదర్ ఆయన ఏం మాట్లాడుతున్నా చూడండి. ఆయన మాటలు ఎంత చక్కగా ఉన్నాయంటే, ఏమండి అంటే దేనికైనా బాధపడుతున్నారు అంటే, ఈరోజు క్రైస్తవ్యం అంటే ప్రేమను చూపించేది, మంచిని చాటేది. చాలా క్రైస్తవ ఛానల్స్లో అండి ఇతర ఇస్లాం గ్రంథాల కోసం, ఖురాన్ కోసం మాట్లాడిన వాళ్ళు ఉన్నారండి. మీరు యూట్యూబ్లో వెతకండి, ఉంటారు ఈ దొంగలందరూ. ఏమండి, ఓ క్రైస్తవ ఛానల్లో నీ పుస్తకం కోసం నువ్వు మాట్లాడు. మేము ఎందుకు మాట్లాడామంటే అండి, మా పుస్తకాల కోసం మాట్లాడరు కాబట్టి. నీ పుస్తకం కోసం మాట్లాడితే నువ్వు వాళ్ళ పుస్తకాలు జోలెత్తుతావా? అలా ఎత్తడం వలన నిన్ను ఎంతగా నరకడానికి, నిన్ను చంపడానికి, నిన్ను తన్నడానికి నీ వెనకాతలు ఎందుకు పడుతున్నారు వాళ్ళు? ఏమండి, ఇదిగో ఖురాన్ మతంలో ఈ తప్పు ఉంది, ఇదిగో హైందవ మతంలో ఈ తప్పు ఉంది అని ఈ క్రైస్తవులైన వాళ్ళు, ఈ దొంగలు మాట్లాడడం వలన వాళ్ళందరినీ రెచ్చగొట్టి వాళ్ళందరిలో ఉన్న ప్రేమను చంపి, ప్రేమతో జయించాల్సింది పోయి పగను రగిల్చి వాళ్ళ మీద క్రైస్తవులకు శత్రువులుగా చేసేసారండి.
కొడుకును కన్నటువంటి వాళ్ళని ఏమంటారో మీకు తెలుసు. ఆ పదాన్ని మరియ తల్లికి వాడారు అన్యులు. దానికి కారణం ఎవరండి అంటే క్రీస్తు ప్రభువునే నిందిస్తున్నారు వాళ్ళు. క్రీస్తు ప్రభువు యొక్క పుట్టుకనే వాళ్ళు నిందిస్తున్నారు అన్యులు. దానికి కారణం మన సహోదరులు కాదా? అనవసరంగా వాళ్ళ దేవుళ్ళ గురించి నిందించేది మీరు కాదా?
అది
క్రీస్తు ప్రభువు యొక్క పుట్టుకనే వాళ్ళు నిందిస్తున్నారు అన్యులు. దానికి కారణం మన సహోదరులు కాదా? అనవసరంగా వాళ్ళ దేవుళ్ళ గురించి నిందించేది మీరు కాదా? వాళ్ళ దేవతల గురించి నిందించే వాళ్ళు మీరు కాదా? మీరు కాదా హైందవులను రెచ్చగొట్టేది?
అది
మీరు కాదా హైందవుల యొక్క దేవుళ్ళ గురించి కమె అనవసరంగా కమెంట్ చేసేది? ఎవరిచ్చారు నీకు ఆ పర్మిషన్? యేసు ప్రభు అంతటి వాడే ప్రియులారా సమరయుల గురించి ఇతరుల గురించి చాలా జాగ్రత్త పడ్డాడు, ఎంతో ఉదారంగా ఉన్నాడు. రోమీయులు అతని దగ్గరికి వచ్చి ప్రార్థన చేస్తే వాళ్ళ ప్రార్థన ఆలకించాడు. బిడ్డలారా, ఎవరు మీరు అసలు? Who are you to talk about వేరే వాళ్ళ దేవుళ్ళ గురించి మాట్లాడతాను మీరెవరు?
మీరు ఒక బైబిల్ చేతిలో పట్టుకొని మైకు దొరికితే మనం హద్దు అదుపు లేకుండా ఏదన్నా మాట్లాడొచ్చా? తప్పు కదా. నీ దేవుడి గురించి బోధించుకో, నీ దేవుడు నీ దేవుడు నిజ దేవుడని మాట్లాడుకో, తప్పు లేదు.
ఎస్, కరెక్ట్. అది చట్టం కూడా అదే చెప్పిందండి. నీ ధర్మాన్ని నువ్వు చెప్పు, ఇతర మతాల్ని దూషించకు.
కానీ నువ్వు వెళ్ళేసి ఆ ఆ దేవత ఇలా, ఆ దేవుడు ఇలా,
that is ఇండియన్, అది ఇండియన్ లా, చట్టం, the law of land. ఈ చట్టాన్ని మనం గౌరవించి ఈ చట్టానికి విధేయులుగా మనం ఉండాలి. అంటే అద్దు అదుపు లేకుండా నోటికి ఏది పడుతుంది. ఈ దొంగలందరూ కూడా మేము ఏదో వాళ్ళని నిందించేయటం వల్ల వాళ్ళే, ఒరే నువ్వు మా గ్రంథాన్ని అన్నావు కాబట్టి నేను కూడా మీ గ్రంథాన్ని అనేసాను, అయిపోయిందా? తీరిపోయింది అక్కడికి. నువ్వు వాళ్ళ గ్రంథాన్ని నిందించడం వల్ల నీ గ్రంథం గొప్పదైపోదు. నీ గ్రంథం గొప్పతనం చెప్పటం వలన వాళ్ళు తెలుసుకుంటారు వాళ్ళ గ్రంథం సరైనదో కాదో, వాళ్ళలో ఉన్న వ్యవస్థలు, కుల వ్యవస్థలో, దేవి దేవదాసి వ్యవస్థలో, రకరకాల వ్యవస్థలో ఏంటో, ఏది నిజమో అబద్ధం అనేది. ఏమండి, ప్రేమతో నువ్వు నీ బైబిల్లో ఉన్న ఉదాసీనతను చెప్పాలి, యేసుప్రభు ప్రకటించిన ప్రేమను చెప్పాలి. ఇవన్నీ మానేసి ఇతర దేవుళ్ళ గురించి చెబితే నీకు శత్రువుగా మారరు. నువ్వు ఎలాగా కత్తి పట్టి వాడి మీదకి వెళ్ళలేవు, కానీ వాడు కత్తి పట్టి నీ మీదకి వస్తాడు ఖచ్చితంగా. అందుకే చూడండి, క్రిస్టియన్ ఛానల్స్లో డిబేట్లు పెట్టారు వీళ్ళు. ఖురాన్ల గురించి మాట్లాడారు, భగవద్గీతల గురించి మాట్లాడారు, వేదాల గురించి మాట్లాడారు. ఉంటారు చూడండి సోషల్ మీడియాలో. వెళ్ళి నీకు ఏం అవసరం ఏమండి, బైబిల్ ఓపెన్ యూనివర్సిటీ చరిత్రలో ఎప్పుడైనా వేదాలను గురించి కానీ, దేవుళ్ళ గురించి కానీ, ఇతర గ్రంథాలను గురించి కానీ మనం మాట్లాడమా? Never ever. అలా మాట్లాడమని బైబిల్ చెప్పలేదు, మనం మాట్లాడలేదు కూడా. ఏమని మరి మీరు సవాళ్ళు ఎందుకు చేశారంటే ముస్లింని? అవును, బైబిల్ అన్నందుకు సవాల్ చేశాం. ఒక వేదవ్యాస ఐఏఎస్ స్పీచ్, అతను మత గ్రంథాన్ని తప్పనలేదు, యేసు ప్రభు ఇండియాకు వచ్చాడు అన్నందుకు అతను సవాలు పిలిచాం. వీళ్ళు చాలా ట్రిక్కీ ఫెలోస్ అండి. అబద్ధ జనాల్ని ఎలాగైనా మళ్ళించేయాలి. రే, మీరు ఎంత మళ్ళించినా మీ అబద్ధం బయటపడుతుంది. ప్రజల దగ్గర మీరు మన్ననలు పొందగలరేమో, బట్ not before God. మీ తండ్రి అయిన దేవుని ఎదుట మీరు మన్నన పొందరు. కారణం, విద్వేషాలను రగిల్చేవాళ్ళు మీ వల్ల అమాయకులైన అనేక మంది నిజమైన సేవకులు కూడా చాలా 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 హింసలకు గురవుతున్నారు. చర్చిలకి ఈరోజు పర్మిషన్ ఇవ్వట్లేదండి, సభలకు ఈరోజు చాలా ప్రాంతాల్లో పర్మిషన్ ఇవ్వట్లేదండి, సువార్తలకు వెళ్ళడానికి అడ్డుకుంటున్నారండి. దేనికి? వాళ్ళ దేవి దేవతల కోసం నువ్వు మాట్లాడుతున్నందుక? వాళ్ళ గ్రంథాల్లో లోపాలు నువ్వు ఎత్తు చూపిస్తున్నావా? నీ దేవుడు ఇలాంటి వాడు, నీ దేవ నీ దేవతలో ఈ లోపం ఉంది, నీ దేవుళ్ళు ఈ లోపం ఉంది, నీకు ఎందుకయ్యా అవన్నీ? పెద్ద ఆయన మాట్లాడాడే, కౌన్సిల్ ఆఫ్ నైసియా ఆర్సీఎంఏ, నీలాంటి బుద్ధి కాదు అయింది. అతను ఎంత ఒక విజ్ఞుడుగా, ఒక చదువుకునే వ్యక్తిగా ఎంత సంస్కారవంతంగా చెప్తున్నాడు. మనకున్న హక్కు ఎంతవరకు అంతవరకే మనం మాట్లాడాలి. ఏం చెప్పాలో మన బైబిల్నే చెప్పాలి. ఇతర గ్రంథాల జోలికి ఎందుకు వెళ్ళి శత్రువులుగా చేసి రెచ్చగొట్టారు? అందుకే మరియమ్మను బూతులు కూడా మాట్లాడుతున్నారు, అవమానిస్తున్నారు. ఆ మరియమ్మ తల్లినే కాదండి, ఈరోజు మన ఆడవాళ్ళు కనబడుతున్నా మాట్లాడుతున్నారు. ఏమండి?
చంపేశారు బాబాయ్, చంపేశారు చంపేశారు. ఎందుకు చంపేయాలని అంత పరిస్థితులు ఎందుకు తెచ్చుకున్నారు? శత్రుత్వం. ఐదు సంవత్సరాలు ఆరు సంవత్సరాలు ముద్రించి ఆ క్రిస్టియన్ ఛానల్స్లో చూడండి, వాళ్ళ దేవతల కోసం, వేదాల కోసం, విగ్రహాల కోసం వీళ్ళు డిబేట్లు చేస్తూనే ఉన్నారండి. అందుకే ఓర్చుకొని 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 హైందవ సోదరులు ఇంకా శృతి మించారు. వాళ్ళ తప్పు కాదది, వాళ్ళు హద్దు దాటేటట్లుగా మీరే చేశారు ఈ దొంగలు. ఇక మీదటైనా మానుకోండి. ఇక మీద బైబిల్ ఓపెన్ యూనివర్సిటీ మీరు ఏ రకంగా మీరు పిలుచుకున్నా ఈ దేశానికి సంస్కారవంతంగా సహోదరుల మధ్య క్రీస్తు ప్రేమను నేర్పించేది బీఓయుఐ క్రైస్ట్ చర్చ్. మంచిని నేర్పిస్తున్నాం, సహనాన్ని నేర్పిస్తున్నాం, శత్రుత్వాన్ని కాదు. కాన్స్టంటైన్ లాగా కత్తి పెట్టుకుని యుద్ధం చేయడం కాదు, చర్చిలాగా మొదటి చర్చిలాగా నిజం చెప్పిన ప్రవక్త ఏమంటారు దాన్ని శాస్త్రవేత్తలు చంపడం కాదు, కట్టెల మీద తగలబెట్టి కాల్చేయడం కాదు. అది దొంగలు చేశారు ఆ పని, దొంగలు. ఏమండి, క్రైస్తవ దొంగలు చేశారు ఆ పనులు. వద్దు, మీరు అలాంటి క్రైస్తవులుగా ఉండొద్దు, మారండి.